నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ సౌదీలో చాలా వరకు ప్రాబ్లం ఏంటంటే నెట్వర్క్. నెట్వర్క్ చాలా అంటే చాలా తక్కువ ఇస్తారు, ఎక్కువ డబ్బులు అయితే తీసుకుంటారు. ఇంకా నేనున్న ఇంట్లో అయితే వైఫై అయితే లేదు. నాతో పాటు ఇంకొక అతను డ్రైవర్ ఉన్నాడు కదా, అతని రూమ్ లో అయితే వైఫై ఉంది. ఇంకా ఆ వైఫై ద్వారా మనం అయితే వైఫై లాక్కుందామని చెప్పి నేనైతే ఒక రూటర్ అయితే ఆర్డర్ పెట్టిన ఆన్లైన్. ఆ రూటర్ పెట్టి సుమారు వారం రోజులు అయితే అవుతుంది. అది వచ్చేసరికి ఇప్పుడైతే వచ్చింది. దాంతో పాటు ఇంకొక వస్తువు కూడా పెట్టాను. మొత్తం కలిసి నాకైతే నూట పన్నెండు రియాలు అయితే అయినాయి. ఈ రూటర్ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే మొన్న నేను సిమ్ కొన్నా కదా, దానికైతే థర్టీ జీబీ ఇచ్చాడు. ఆ థర్టీ జీబీ నాకు ఎట్లా సరిపోదు, ఎందుకంటే నేను వీడియోలు పోస్ట్ చేసుకోవాలి కాబట్టి. ఈ వైఫై రూటర్ తో పాటు నేనైతే ఒక జత బూట్లు కూడా పెట్టుకున్నాను. ఎందుకంటే నేను ఈ ఆర్డర్ పెట్టింది టీమో అనే యాప్ లో. ఆ యాప్ లో ఏందిరా అంటే మనం వంద రియాలకి ఆర్డర్ పెడితే గానీ మనకైతే ఆర్డర్ ఇవ్వరు. ఈ రూటర్ ఏమో యాభై ఐదు రియాలు, అందుకే దీంతో పాటు ఒక జత బూట్లు కూడా పెట్టేశాను. ఆడికి వంద రియాలు అయితే అయినాయి. ఇంకా ఎక్స్ట్రా పన్నెండు రియాలు వచ్చేసరికి డెలివరీ ఛార్జీలు అయితే తీసుకున్నారు. ఇంకా వైఫై అయితే ఇక్కడైతే బిగించేస్తాను, ఎందుకంటే ఇక్కడైతే వైఫై బాగా వస్తుంది. ఆ దరిద్రం ఏమో తెలియదు కానీ ఇది వచ్చేంత వరకు చాలా ఆశతో ఉంది. ఇది వచ్చిన తర్వాత నాకు ఇంకేం భయం లేదు నెట్ అని. కానీ తీరా చూస్తే ఇదేమో నెట్వర్క్ అయితే సరిగా రావడం లేదు. చూద్దాం ఇంకా పోను పోను ఏమైనా వస్తుందేమో అని అట్లే పెట్టేశాను.